హాయ్, హలో, నమస్తే, welcome back to Alok Textile Hub. ఈ రోజు ALOK TEXTILE HUB నుంచి మీకోసం మన ఫ్యాక్టరీ అయితే చూపిస్తాను. ఎప్పుడు కలెక్షన్ అయితే చూపిస్తాను కదా, ఈ రోజు ప్రత్యేకంగా మీకు ఫ్యాక్టరీ అయితే చూపిస్తాను, రండి.
ఈ మిషన్లు చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి ఒక్కో దారం తోటి ఇలా చీర అయితే రెడీ చేస్తారండి. ఇలా వైట్ లో ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి ప్రజెంట్ మనకు పట్టు చీరలు అయితే రెడీ అవుతున్నాయి. ఇలా వైట్ నుంచి తర్వాత కలర్ కి వెళ్తాయి, డైయింగ్ అవుతాయి. ఆ తర్వాత మనకు కావాల్సిన ప్రింటింగ్ కానీ, డిజిటల్ కానీ, వర్క్ కానీ అన్ని శారీస్ మీద అయితే డిజైన్ చేస్తారండి. ఆ తర్వాత చక్కగా కటింగ్ అవుతుంది, చెకింగ్ అవుతుంది. మన దగ్గరికి ఇలా బెండల్ టు బెండల్ అయితే వస్తాయి. ఆ తర్వాత మీరు కలెక్షన్ మన దగ్గర నుంచి పర్చేజ్ చేయొచ్చు.
ఫ్యాక్టరీ అయితే చూసారు కదా, saree ఎలా రెడీ అవుతుందో చూసారు కదా. అలా saree రెడీ అయ్యి వచ్చిన తర్వాత మన దగ్గరికి saree ఇలా వస్తుంది. ఇలా ఒక్కొక్క దానిలో వచ్చేసి నాలుగు నాలుగు కలర్లు ఉంటాయి, నాలుగు నాలుగు డిజైన్లు ఉంటాయి. అలా మన దగ్గరకు వచ్చిన తర్వాత మంచిగా చెకింగ్ అయ్యి ప్యాకింగ్ అయ్యి మీకైతే ఇలా బెండల్ టు బెండల్ ఇలా ఒకవేళ ప్యాకింగ్ కావాలంటే ఇలా ప్యాకింగ్ ఇస్తాం, క్యాట్లాగ్ శారీస్ కావాలంటే క్యాట్లాగ్ శారీస్ ఇస్తాం, లేదు బెండల్ టు బెండల్ మీకు ఎంత క్వాంటిటీ కావాలనుకున్నా కూడా అలా మన దగ్గర నుంచి అయితే తీసుకోవచ్చు. ఇవన్నీ saree కలెక్షన్స్ వచ్చేసి మీకోసమేనండి. సంక్రాంతి సందర్భంగా చాలా కొత్త కొత్త డిజైన్లు అయితే మేము రెడీ చేస్తున్నాం కదా. లేట్ చేయకుండా మీ బిజినెస్ గ్రోత్ కావాలి అంటే మాత్రం ఖచ్చితంగా స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసేయండి. మీకు ఎలాంటి లాంగ్వేజ్ ప్రాబ్లం కూడా ఉండదు. మనం మ్యానుఫ్యాక్చరర్ మీకు అర్థమైపోయింది కదా. ఎప్పుడు కలెక్షన్ చూపిస్తున్నాను రొటీన్ గా వచ్చేసి. ఈ రోజు మీకు మిషన్లు కూడా చూపించాను. నెక్స్ట్ టైం వచ్చేసి దాని మీద మళ్ళీ ప్రింట్ ఎలా అవుతుంది, వర్క్ ఎలా అవుతుంది, డిజిటల్ ఎలా అవుతుంది, అవన్నీ డైలీ ఒక్కొక్కటైతే నేను తీసుకొస్తాను. ఇప్పుడైతే మీకు నమ్మకం కుదిరింది కదా, సూరత్ లో ఎక్కడా పర్చేజ్ చేయకుండా మన షాప్ లో అయితే పర్చేజ్ చేసేయండి. మీకోసం ఇక్కడ నుంచి మొదలు పెడితే చూడండి అంతవరకు కూడా saree కలెక్షన్సే, work saree collections, cotton, డోలా, బనారసి పట్టు, ఇమిటేషన్ పట్టు, డైలీ వేర్ లో ఇలా చాలా వెరైటీస్. ఈ వెరైటీస్ అయితే చెప్పలేనండి. ఇప్పుడు మీరు మిషన్ల మీద చూసారు కదా, అలా వైట్ క్లాత్ నుంచి ఇలా మనకు డైయింగ్ అయ్యి, ప్రింటింగ్ అయ్యి, మంచి చెకింగ్ అయ్యి, కటింగ్ అయ్యి చక్కగా మనకు ప్యాకింగ్ తోటి అయితే మీ ముందుకు saree వస్తుంది. ఒక్కో saree వెనుక ఎంత కష్టం ఉందో మీకు అర్థమైపోతుంది కదా. కాబట్టి మన దగ్గర క్వాలిటీ ఉంటుంది, రేటు కూడా చాలా తక్కువగా ఉంటుంది. 85 రూపాయల నుంచి మన దగ్గర డైలీ వేర్ saree అయితే స్టార్ట్ అవుతుందండి. డైలీ వేర్ లో వచ్చేసి 85లో విత్ బ్లౌజ్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి 85 కాదండి, విత్ బ్లౌజ్ ఉంటుంది డైలీ వేర్ లో కూడా. అది రేనియల్ దానిలో ఉంటుంది. క్వాలిటీని బట్టి మన దగ్గర రేట్ ఉంటుంది. డిజైన్లు అన్ని కూడా సౌత్ స్టేషన్ అండి, మిస్ చేసుకోకండి. మీ బిజినెస్ గ్రోత్ కావాలంటే హోల్సేలర్స్ దగ్గర, డీలర్స్ దగ్గర ఇలా తీసుకున్న దానికన్నా మీరు మ్యానుఫ్యాక్చర్ దగ్గర తీసుకున్నట్టయితే తక్కువ రేట్ లో మంచి క్వాలిటీ కలెక్షన్ అయితే తీసుకోవచ్చు. మన దగ్గర ఏది తీసుకున్నా కూడా క్వాంటిటీ తీసుకోవాలి. అంటే మినిమం 20,000 అయితే తీసుకోండి. బిజినెస్ చేసే వాళ్ళకైతే 20,000 అనేది చిన్న అమౌంటే. ఎందుకంటే 20,000లో వచ్చేసి ఇంత పాటు పార్సల్ వస్తుంది. అది ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి మీ ఇంటికి వచ్చేంత వరకు కూడా మాదే బాధ్యత. మీరు కావాలనుకుంటే క్యాష్ ఆన్ డెలివరీ కూడా తీసుకోవచ్చు. చాలా వరకు అయితే ఏమనుకుంటారంటే జాబ్ చేసి విసిగిపోయి ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు బట్టల వ్యాపారం చేయాలనుకుంటారు. బట్టల వ్యాపారంలో వచ్చేసి మెయిన్ గా శారీసే స్టార్ట్ చేయాలనుకుంటారు. ఎందుకంటే ప్రతి ఒక్క లేడీస్ కూడా వచ్చేసి శారీసే కట్టుకుంటారు కాబట్టి శారీస్ లో మంచి గ్రోత్ ఉంటుంది. అలాంటి కలెక్షన్ మీకు ఎక్కడ దొరుకుతుందని ఎదురు చూస్తున్నారా? మన సూరత్ లో వచ్చేసి ఇక్కడ ALOK TEXTILE HUB లో అయితే అన్ని కలెక్షన్స్ ఉంటాయి. సౌత్ టేస్ట్, నార్త్ టేస్ట్, ఇండియాలో వచ్చేసి ఏ స్టేట్ లో ఉన్న టేస్ట్ కావాలనుకున్నా కూడా మన దగ్గర ఉంటుంది. కలెక్షన్స్ కి అయితే కొదవలేదండి. ఇవన్నీ కలెక్షన్స్ మీకోసమే. ఇటు సైడ్ వచ్చేసి బనారసీ కలెక్షన్ ఉంది, ఇటు సైడ్ వచ్చేసి వర్క్ saree కలెక్షన్ ఉంది. వర్క్ లో కూడా ట్రెండీ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. ఇక ఇటు సైడ్ వచ్చేసి అన్ని డైలీ వేర్ saree కలెక్షన్స్ అనండి. ఇవన్నీ కూడా మీకోసమే రెడీ చేసామండి. చూసారు కదా, మీరు ఏది తీసుకున్నా కూడా ఇలా సెట్ టు సెట్ తీసుకోవాలి. డిజైన్ ని బట్టి, కలర్ ని బట్టి 4 పీసెస్, 6 పీసెస్, 8 పీసెస్ ఇలా ఉంటాయి. మిస్ చేసుకోకండి. ఇవన్నీ కూడా మంచి క్వాలిటీ అన్ని కూడా మెత్తటి క్వాలిటీ అండి. సౌత్ వాళ్ళకి ఇష్టమైన క్వాలిటీ. మీ బిజినెస్ గ్రోత్ కావాలంటే మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచి పర్చేస్ చేసేయండి. సూరత్ లో బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చర్ ఎవరైనా ఉన్నారు 10 మందిలో అంటే మన ALOK TEXTILE HUB ఒకటి. కాబట్టి మిస్ చేసుకోకండి. మీరు సూరత్ లో జెన్యున్ షాప్ వెతికినట్టయితే మన షాప్ లో ఖచ్చితంగా పర్చేస్ చేసేయండి. Minimum 20,000 cash on delivery. Late చేయకుండా ఇవన్నీ కలెక్షన్స్ మీ షాప్ లో పెట్టేసేయండి. మీ బిజినెస్ ఖచ్చితంగా గ్రోత్ అవుతుంది. నెక్స్ట్ టైం ఇంకా మంచి కొత్త కలెక్షన్ తోటి మీ ముందు ఉంటాను. అంతవరకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే పెట్టేసేయండి. Take care, bye.